అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు ఒక భారీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే నిన్నటి రోజు నుంచి జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలలో నిన్నటి రోజున ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఒక నిర్ణయం తీసుకుంటారని సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం జరిగినప్పటికీ నిన్నటి రోజున ఈ వాలంటీర్ల వ్యవస్థపై ఎటువంటి ప్రస్తావన జరగలేదు. కానీ ఈ రోజున రెండవ రోజున ఈ వాలంటీర్ల వ్యవస్థపై ప్రస్తావించడం జరిగినది. ఇప్పుడు ఆ అసెంబ్లీ సమావేశాలలో ఈ వాలంటీర్ల వ్యవస్థపై జరిగినటువంటి విషయాలే మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. మన ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని ఖచ్చితంగా మీ తోటి వాలంటీర్లకి షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో నిన్నటి రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న విషయం మన అందరికీ తెలిసినదే. ఇప్పుడు ఈ రోజున అంటే రెండవ రోజున ఈ వాలంటీర్ల వ్యవస్థపై అక్కడ ఉన్నటువంటి స్పీకర్ గారు ఎవరైతే ఈ సాంఘిక సంక్షేమ అలాగే గ్రామ వార్డు వాలంటీర్ల శాఖ మంత్రి అయినటువంటి డోల బాల వీరాంజనేయ స్వామి గారిని కొన్ని క్వశ్చన్స్ వేయడం జరిగింది. అందులో మొదటగా వచ్చేసి స్పీకర్ గారు వచ్చేసి ఈ మంత్రి గారిని ఆంధ్రప్రదేశ్లో ఈ వాలంటీర్ల వ్యవస్థను మీరు కొనసాగిస్తారా లేదా అన్న క్వశ్చన్కి మన మంత్రి గారు వచ్చేసి ఖచ్చితంగా ఈ వాలంటీర్ల వ్యవస్థ కొనసాగిస్తామని ఆన్సర్ ఇవ్వడం కూడా జరిగినది. అలాగే పదివేల జీతం ఈ వాలంటీర్ల వ్యవస్థకి మీరు ఇస్తున్నారా అని స్పీకర్ గారు ప్రశ్నించగా మంత్రి గారు వచ్చేసి ఖచ్చితంగా మేము పదివేల జీతం ఈ వాలంటీర్లకి ఇవ్వడం కూడా జరుగుతుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక మూడవ క్వశ్చన్ వచ్చేసి ఈ పదివేల జీతం ఎప్పటి నుంచి అమలులోకి తెస్తారు అని స్పీకర్ గారు అడగగా మంత్రి గారు వచ్చేసి ఈ పది పెంచిన పదివేల జీతం అమలు అనేది ఇంకా పరిశీలన పరిశీలనలోనే ఉంది, దీనికి సంబంధించి తుది నిర్ణయం అనేది తొందరలోనే చెప్తామని కూడా ఈ గ్రామ వార్డు సచివాలయ శాఖకి సంబంధించిన డోల బాల వీరాంజనేయ స్వామి గారు కూడా చెప్పడం జరిగింది. అంటే ఖచ్చితంగా గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థ ఉంటుంది, వారికి పదివేల జీతం కూడా ఉండడం కూడా జరుగుతుంది. కానీ ఇది ఇప్పటి నుంచి అమలు అనేది కూడా ఆయన అయితే చెప్పలేదు, ఇంకా పరిశీలనలో ఉందని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అంటే వ్యవస్థ ఉంటుంది, అలాగే పదివేల జీతం కూడా ఉంటుంది. కానీ ఇది ఎప్పటి నుంచి అమలు అనేది ఇక మనకి తొందరలోనే ఈ నిర్ణయం తీసుకోవడం కూడా జరుగుతుందని కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. ఓకే, ఇప్పుడు ఈ వాలంటీర్లకు ఒక చిన్న గుడ్ న్యూస్ అని చెప్పవాలి. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని ఒకటి మరొకటి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు అలాగే మీ తోటి వాలంటీర్లకు కూడా ఒకసారి షేర్ చేయండి. Thank you.